ఆ కొడుక చికెన్ తెచ్చుకొని తినేకి డ్రామాలు చేసేకి మాకే వాళ్ళకి బలే వీళ్ళకి బలే అని చెప్తావా? కార్తీక మాసం పూజ చేసుకోవాలని ఉంటే
అబ్బా, పల్నాడు బ్రహ్మనాయుడులో చిట్టుమల్లను మేపినట్టు మేపుతాను.
మరి ఇది ఏందనుకున్నా తెలుసా?
ఆ
ఇది గుడ్ల కోడి.
గుడ్ల కోడి అడ్డడ్డడ్డ దీనిగిన రసం గిన పెట్టుకొని తింటే డబ్బులకేసిన ముక్కులు, మూలబన్న ఆ చెక్కలు అన్ని మేలగా పనిచేసేటట్టున్నాయి.
ఆ
ఆ
కాదురా, ఇదేం కోసేది అనుకుంటున్నావా?
ఆ
ఇది నీ తినేదానికి పెంచుకుంటున్నానప్పా.
అవునా?
ఆ
మరి ఎవరైనా కానీ తినేదే కదా, కొద్దాం బట.
కార్తీక మాసం పోయేంత వరకు మా ఇంట్లోన ఈ ఒక్క నీసు అనేది రాకూడదురా.
ఆ ఆ కార్తీక మాసం వరకు దీన్ని మురగబెడతావు అనమాట బాగా.
ఏ జీడిపప్పు పెడుతున్నానప్ప దీనికి.
సరే సరేలే, ఆ సరే సరేలే, వస్తున్నా.
సరే పో.
ఆ
ఏందిరా ఈ మోకాళ్ళ నొప్పులు, నడాల నొప్పులు నాడే
ఏందిలే బారా, ఏం అతనంగా ఉన్న హంస మాదిరిగా కురివిప్పిన నెమలి ఏం డ్యాన్స్ చేస్తున్నావు కదా బా.
కాదు, మోకాళ్ళ నొప్పులు, నడాల నొప్పులు ఒకటే పీకుడు బాబా. ఈ రెండు నేను యాటి పైన ఇడిచిపెట్టాను నా ప్రాణానికి.
ఏ అన్ని నప్పులు ఉండి నువ్వు ఇట్లా ఇట్లా అంటే పోవరా నా కొడక. మంచి గుడ్ల కోడి, నాటుకోడి, గుడ్లు పట్టిన కోడి ఉంటుంది చూడు, అట్లా దాన్ని పులుసు పెట్టుకొని తింటే అప్పుడు ఒళ్ళ నొప్పులన్నీ పోయి కుక్కురుకు కుక్కురుకు అంటావు.
అవునా?
ఆ మరి ఆ
కాదులే, ఇప్పుడు కార్తీక మాసం కల్లి నా పెళ్ళాము ఎప్పుడు ఈ నెల అంతా దీపాలు ముట్టాలంటే అది ఆ పూజలు వ్రతాలు దానికి పిచ్చి పట్టిపోయింది.
ఆ నాతో మంచి గుడ్లు పెట్టిన కోడి ఉందిరా నా కొడక.
అవునా?
ఆ గుడ్లకొచ్చిన కోడి. ఆ నా ఇంట్లో నా పిల్లం రాక్షస జాతి వంశం దాంది, అదేం వండనీదా.
అవునా?
మరి నీ పిల్లాన్ని ఏమన్నా ఆ ఊరికి పంపిస్తావు చెప్పు, నీ ఇంట్లో వండుకొని తిందామా. నీ ఏకలే అది తింటే నీ కాళ్ళు కీళ్ళన్నీ సెట్ అవుతారా రోబోలాగా ఇనుములో అని అట్లా అంటావు.
సరే వెళ్ళారా. అవునా?
ఆ ఆ
కాలేదురా, ఇంక నా పెళ్ళాంకి ఏదో ప్లాన్ చేసి పంపించేస్తా.
ఏదో ప్లాన్ కదా అడుగు, నాతో ఏడు సచ్చింది. ఆ మీ అత్త ఆ లండన్కి పోయి జారి పడిందని చెప్పు. ఆ ఆ బ్యాగ్ ఇచ్చి ఉన్న పొలం పంపి ఆ గుడ్ల కోడిని నేను ఒక సంచిలోకి మొత్తుకొని వస్తా.
అవునా? సరేబా, ఏదో ఒకటి పంపించేస్తా నేను విడిచిపెట్టి.
ఆ అబ్బా అబ్బా.
ఏ ఇదా ఊరికి పోదాంబా. ఏ కాదు, మీ అమ్మ బాత్రూంలో నాకు కాలు జారపడింది, రెండు మోకాళ్ళ నొప్పులు రెండు బెసికినంట.
ఏమి ఏమి ఆ
నువ్వు పోయి రెండు నాళ్ళు వండి పెట్టాలి మీ అమ్మకి, పోదురా.
నేనేందో కార్తీక మాసం పూజ చేసుకోవాలని ఉంటే మా అమ్మ అప్పుడు అట్లా ఉండింటే నాకు ఫోన్ చేస్తుండ కదా.
కార్తీక మాసం పక్కన పెట్టి మీ అమ్మకి ఎవరు వండి పెట్టేదాడ? ఏదో ఆ భూలేకి పప్పులేకి పెడితే ఎంత తిని ఉంటుందా? ఆ కాళ్ళ నొప్పులు నడిచేకి రాలేదా? పో పో, మీ అమ్మకి రెండు అన్నం వండి పెట్టి రెండు ఎంత బాగా చూసుకోపో.
కాదు చార్జీకి ఇసా కదా నేను పోయేదే.
మీ ఆడోళ్ళకి అంతా ఫ్రీ కదా ఇప్పుడు, ఏదో మీరు అదృష్టం చేసినారు. పోండి పోండి పో, మీకు ఆడు పోయినా పో.
అయ్యో ఏందో పూజలు చేసుకుందాం కార్తీక మాసంలో అనుకుంటే ఎక్కడ ఉన్నట్లు చేసి కూర్చుంటున్నా నువ్వు.
వాడు ఇంకా కోడి పట్టుకొని ఇంకా రాలేదు వీడు. ఏమున్నాయి వీడు, ఇంక పోతే రానే రాడు.
లే బారా, లే బారా.
ఎంచేపా ఏరా వీరా కోడి ఏం అంచేపే పట్టుకొని?
ఆ పులిబిడ్డ కానీ గుడ్లు కూడా ఇది వాడు ఒళ్ళంతా కండ్లు నా కొడుకు వాడు తప్పేలే గుడ్లు కోడలే లోపలే తుప్పుడొప్పి లోపలే చేయిపో చేయిపో.
అవునా సరేలే చేద్దాంలే.
అబ్బా అబ్బా అబ్బా.
కాదు నాన్న, కోడి ఎట్లు పోగొడుతూ ఇంటికాడే ఉన్నావా?
అప్పా నీ ఇంటికాడ ఉంటా, ఎక్కడా పోలేదు. అక్క కట్టేసి ఇంటే రోజు అక్కడ అంగడికి పోయింటి చూడప్పా, బిల్లు తెస్తున్నా.
అది ఇది కాదు, రాజమండ్రి నుంచి తెచ్చిందే అది.
అదేనప్ప వాడు ఎవడో నాకు అన్వేషం. ఏమన్నా నీకు మసాలా వాసన వస్తుందా?
అవునైనా నాటుకోడి వాసన వస్తుందన్నా.
అదేనప్ప నాకే డౌట్ వస్తుంది ఇంట్లోనా? ఎవరప్పా ఇంట్లోనా?
ఏం బాపులు ఏం ఇట్లా వచ్చినారా?
కాదురా నాకే ఇప్పుడు చూడు, ఏమో నాకి నాటుకోడి వాసన వస్తుంది, మసాలా వాసన అదే వస్తుంది నాకు డౌట్.
ఏ కార్తీక మాసంలో ఎవడైనా కురాకులు తింటాడా? కక్క ముక్కలు జోలికే పోం మేమా.
అవునా?
వాసన వచ్చిందంటే అయిపోయినా?
చూడరా,
కాదబ్బా, మసాలా బాగా దట్టించిన వాసన వస్తుంది.
దట్టించినాము మసాలా దట్టిస్తేము నాటుకోడేనా? నూనె వంకాయ చేసినాము, వంకాయలోకి బాగా చీల్చి మసాలా నింపి నూనెలో గోలిచ్చి మసాలా ఉడకతా అంటే ఆ వాసన గేరు గేరు కొడుతుంది.
మళ్ళీ
కాదురా నూనె వంకాయ వాసన తెలుదు, నాటుకోడి వాసన తెలుదా నాకు?
ఆ చూడండి అబ్బా, వయసు అయిపోయిన తర్వాత నీ ముక్కుకి ఆ వాసన ఆ వాసన దానికే తెలీదు. ఆ ఇవో ఇట్లా రంకులేసాకి మా కొంపల కాడికి రావద్దండి, పోండి.
కాదు, ఎవరిది ఇల్లు?
ఆ నా ఫ్రెండ్ బారగాంధీలే కానీ పైరా పోండి, పోనా పోండి.
ఎవరిది ఇల్లు? సరేలే రారా,
సరే, పోయాం పని.
ఆ వాసన పడుకొని కుక్కలన్నా వస్తాయో లేదో కొంపలకి.
సరేరా.
ఫస్ట్ వచ్చింటాడు ఈ ముసలినా కొడుకు అయితే ఇంకా ముక్కుకు వాసన తెలుస్తాను ఈ ముక్కుకి. అరని
మీరా బయట అట్లారిస్తున్నారా?
పులే ఆ పులి బిడ్డ కానీ గుడ్లు పెట్ట కోడిని ఎత్తుకొచ్చినా కానీ నేను అది వాని వెళ్ళకలే వాని ముక్కు వాసన పట్టిందిరా వాని కోడిని.
ముసలోడికి తెలిసిపోయి వచ్చి అడుగుతున్నాడా?
తొందర ఉడికిలే అతరంగా వాసన పెట్ట తిందామో మరి వచ్చే లోపల పా.
సరే సరేలే.
అరే పా
ఏందో ఏం కథ, రూపాయి లేకున్నట్లు పంపించేసినాడు, అర్థమే కాలేదు. డబ్బు లేకుండా ఎట్లు పోయేది నేను? ఆధార్ కార్డు మర్చిపోయినానే, అయ్యో తీసుకున్నా పోవాలా.
నిమ్మకాయ తెచ్చి పిండినానంటే నాటుకోళ్ళక చెప్పా ఇదిరా బారా మసాలా కూడా వాళ్ళ పిల్లలు ఊరికి పంపించిన అన్నాడు. ఆయన చూస్తే మరి సీదా వస్తుంది. లే బారా లే బారా, ఇంకా ఏం మీ అమ్మకి బాగాలేదంటే ఏం ఇట్లా వచ్చినావు పోలేదా?
పోలేదు, వెనక్కి వచ్చినానా నేను.
అయ్యో రమ్మ ఏలే.
ఏమి ఏమి
నువ్వు ఆద్రంగా అది మాత్రం పంపిస్తే సర్జకి డబ్బులు లేదు, ఆధార్ కార్డు తీసుకొని పోనీ లేదు. ఆటి నుంచి పోయి నడుచుకుని పోయి ఎండకు అదే పనిగా మళ్ళీ వెనక్కి ముందరకు వస్తే ఏం చేస్తున్నారు మీరు అప్పుడే ఇంట్లో?
మళ్ళీ వెనక్కి నువ్వు
మరి
ఆ
దానికల్లా
ఆధార్ కార్డు లేకుంటే ఎట్లా పోతారు బాయ్? తిక్కనా కొడక నీ ఆత్రమ చేస్తావు కానీ.
పొరపాటు ఏంది?
అది మాత్రం పెట్టి
నీకు ఆధార్ కార్డు ఇచ్చిందా
ఆ
పంపిస్తాడు, బ్యాగ్ ఇచ్చేమో అమ్మకంటే
బాగుంటుందా?
పో ఆధార్ కార్డు తీసుకొని రా పో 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 అరే నా కొడక పో.
వేరే అట్లా.
ఎందుకు అమ్మకి ఇట్లా అయిందంట?
ఏమో నా కింద పడిందంట బాత్రూమ్ లో జారి, నాకైతే దిక్కే తెలియదు ఏం జరిగిందో ఏం కథో.
అయ్యో రామాయణ తప్ప వీడు ఆధార్ కార్డు లే రాలే కొడక రా.
ఆధార్ కార్డు తీసుకో. ఎంతో
ఇంట్లో మసాలా వేయలేదే, ఏం మసాలా వాసన వస్తుంది?
లే అదే మన ఇంట్లో చేసింది కదా మసాలా పెట్టి ఇప్పుడు మనం లే అదే నూనె వంకాయ.
ఉల్లగడ్డలు కూర చేసినాము,
ఏ ఉల్లగడ్డల కూర కాదురా, నూనె వంకాయ. ఆ అది ముక్కుకి ఘాటు కొడతాంటదిలే.
ఆ, ఆ, అవు, అవును అవును. ఏ ఫస్ట్ మీ అమ్మకి మోకాళ్ళ నొప్పులు ఫస్ట్ పైరాపా.
నాకేం అవసరం లేదు, ఫస్ట్ ఇటు చూసుకొని నేను చూసుకొని పోతాను.
ఆ ఇప్పుడు ఏం గతి అవుతుందిలే? ఏమో చూడలే ఇట్లా బిరిబిరి వస్తుంది పిల్ల.
కాదు, చికెన్ చేసి పెట్టి బాగా ఉడికిచ్చి వంకాయ కూర అని ఇయ్యప్ప అంటాడు, ఉల్లగడ్డల కూర నువ్వు అంటావు.
అంటే
కార్తీక మాసం పూజ చేసుకోవాలని నేనుంటే చులుకున మేమకు బాగలేదని నన్ను పంపిలని గెదమాలని చూస్తున్నావా నువ్వా? ఆ
అల్లే చికెన్ చేసినాడా వీడు అక్క? సరే నాకు నేను మళ్ళీ వస్తా, నాకేమో నచ్చదు చికెన్ అంటే.
నీ ఆ కొడుక చికెన్ తెచ్చుకొని తినేకి డ్రామాలు చేసేకి మాకే వాళ్ళకి బలే వీళ్ళకి బలే అని చెప్తావా? కార్తీక మాసం పూజ చేసుకోవాలని ఉంటే ఇట్లా నువ్వు పోయి ఇంట్లోకి రావద్దు, నువ్వు పూజ చేసుకో.
నేను అమ్మ.
కార్తీక మాసం అనుకోకుండా అట్లా చికెన్ తెచ్చుకొని తినేది కాక నువ్వు ఇంట్లోకి వస్తే కాలు ఇరుక్కొని నీకు పెడతాం. ఫస్ట్ నువ్వు ఇంట్లోకి రావద్దు నువ్వు అసలు.
అబ్బా వీడేంద్రా వీడు గుడ్లు కోడి గుడ్లు కోడి అని నాతో గుడ్లు పెట్టేసినాడు వీడు. నాకు ఉండు ఏలే
లే బారా కాదులే, నీ పిల్లం లోలు మీద గుడ్డాలు ఎత్తుకొని రాకూడదా? బయటకు ఆడుకొని పోయి తింటా అంటే నాటుకోండి.
ఏ ఇంట్లో నన్ను చాపు బాధ కొట్టి బయట నూకిందిరా. నా తిప్పులు చెప్పుకుంటే లేదురా,
అట్లా కాదులే, అది గుడ్లు పెట్టే కోడిలే, బళ్ళు ఉంటుంది, రుచి మైసూరు పాకు ఉన్నట్టు ఉంటది.
నన్ను అలవా చేసిందిరా. చింతపండు ఆడిచ్చింది,
నువ్వే కదలే కాళ్ళ నొప్పులు కావాలంటేనే నేను తెచ్చిండేది. ఆ ఇప్పుడు ఉన్న నొప్పుల కన్నా ఇంకా ఎక్కువైపోయినట్టున్నాయి కదా.
చితుకు బాధ కొట్టిందిరా నాయన.
కాదురా, నా గుడ్ల కోడిని గంప కింద మూసిపెట్టింది, పట్టుకొచ్చుకొని ఇంట్లో ఉడకబెట్టుకొని తినుకుంటా.
ముసలాడా తప్పుడు కూతుని కుయ్యొద్దు. ఎవరు చెప్పింది నీకు?
తప్పుడు కొత్త అంటావారా? ఇగో ఇన్నా అడుగో.
ఎవరు చెప్పి ఏ పోలేరు చూసినావు నువ్వు?
బారా మసాలా పెండ్లాము కొట్టలేదా? నేను చూడలేదా? అందుకే బయట వచ్చి కూర్చున్నాడు.
అంటే అంటే నీకు తెలిసిపోయింది, నాటుకోడి చేసి నువ్వు.
లే నువ్వు తెత్తే కదలే, నేను అంతా బొచ్చు దొరికింది.
ఇద్దరు డ్రామాలు ఆడతారా? ఇద్దరు డ్రామా ఇద్దరు డ్రామా ఇద్దరు డ్రామాలు ఆడతారా మీరు? ఇద్దరు డ్రామాలు ఆడతారా?
సాయంత్రం కల్లా మూడు వేల రూపాయలకైనా తీసుకెళ్ళకపోయినారనుకోండి, ఈ ఊర్లో ఉంచాను మిమ్మల్ని, జాగ్రత్త.
అబ్బా
గుర్తుపెట్టుకోలే పాటాడి.
అమ్మ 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 కోడి సంగతి దేవుడు ఎరిక. ఇంకొంచెం ఉంటే మనతో గుడ్లు పెట్టించదంటున్నారులే. నువ్వు పదహైదు వందలు, నేను పదహైదు నూరులు వేసుకొని మూడు వేలు కడతాం పారా.
మీరా కదమ్మరా, నువ్వు పదహైదు వందలు నీ పదహైదు వందలు
కార్తీక మాసంలో బుద్ధున్న చికెన్ వా మటన్ వాసనే చూడకూడదులే.
వద్దురా నాయనా.
అమ్మ
ఈ కార్తీక మరి నెలలో తింటాను అన్ని కష్టాలే వాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారు కదా మన గేర్లో కొట్లాట్లు ఇట్లా అయితే అంటే మీరు కూడా భార్యలు అత్తలతో ఏదైనా చెప్పి డాక్టర్ గ్రూప్ డబ్బులు ఇప్పించుకంటే కట్టాల. వీనిలాగా ఉంటే అయినా పగల కొడతారు గుండు.
కాదు, నేను వైజాగ్ నుండి పట్టుకొచ్చినది ఫారం కోడిని.
ఏ అది వేరే ఇది వేరేది ఉండు. ఫ్రెండ్స్ కట్టాలన్నమాట. ఆ ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో. మామూలుగా అత్త మామ అత్త భార్యల నుంచి ఏమన్నా తీసుకుంటారు కానీ డబ్బులు కట్టుకోండి. ఇట్లా బడాయిలు పడితే ఇట్లా వాస్తారు, తప్పుడు తప్పుడు వాంచినట్టు వాస్తారు చూడండి.
తప్పుడే కాదు, తప్పుడు కాదు, ఇంకా కట్టి.
ఆహా ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. ఇప్పటి నుంచి మన వీడియోస్ యూట్యూబ్ లోనే చూడండి. ఓకే, మరొక వీడియో అయితే మరి కలుద్దాం. బాయ్.